చేపలు వండడానికి టైం పడుతుంది కదా, అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పడుతుంది. మరి ఇప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ ఏవీ లేకుండా త్రీ టు ఫోర్ స్పూన్స్తోనే అరిటాకులో మంచి tasty fish fry recipe చూపిస్తాను. చేపలు వండేటప్పుడు స్టవ్ చుట్టూ ఎక్కువగా ఆయిల్ పడుతుంది కదా, మరి ఈ రెసిపీతోని ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఈ రెసిపీ కోసం నాలుగు చేప ముక్కల్ని తీసుకున్నాను. క్లీనింగ్ అందరికీ తెలిసిందే కదండి. ఉప్పు పసుపు వేసి ఫైవ్ టు సిక్స్ టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి నైంటీ పర్సెంట్ మాత్రమే నలిగినట్టు గ్రైండ్ చేయాలి. ఇందులో నీళ్లు ఎక్కువగా ఉంటాయి, అందుకని కొంచెం లైట్గా ఇలా స్క్వీజ్ చేసి ప్లేట్లో వేయాలి. ఉల్లి పేస్ట్లో ఉన్న నీళ్ళని స్క్వీజ్ చేయకుండా అలాగే వేస్తే అరిటాకులో పెడతాం కదా, అప్పుడు వేడికి ఈ ఉల్లిపాయ నీళ్ళు అనేది దిగి అవి మాడిపోయి చేపలకి ఆ స్మెల్ అనేది పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, పచ్చిమిర్చి, పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ఆవాల పొడి, కొంచెం కొత్తిమీర, ఇంకా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్సింగ్ అనేది ఎలా చేయాలంటే ఇందులో వేసుకున్న కొత్తిమీర నలిగి ఆ రసం అందులోకి దిగాలి, అలా మిక్స్ చేయాలి. చేతులతో ఈ మసాలాని ఎంత బాగా అయితే నలుపుకుంటామో వాటి ఫ్లేవర్ అంత బాగా దిగి చేప ముక్కలకు కూడాను అంత బాగా పడుతుంది. ఇలా ఈ మసాలాలన్నీ కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మసాలాని చేప ముక్కలకి రెండు వైపులు పట్టించాలి. మసాలా అంతా ఇలా పట్టించిన తర్వాత చేప ముక్కల్ని థర్టీ మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు అరిటాకు టూ లేయర్స్ వేసుకొని దీనికి లైట్గా ఆయిల్ అప్లై చేసి మసాలా పట్టించిన చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వీటిపైన వేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత దీనిపైన ఒక స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఇప్పుడు పైన ఇంకొక అరిటాకు వేసి దీన్ని నీట్గా ఇలా ఫోల్డ్ చేసి దారంతో టైట్గా కట్టాలి. టైట్గా అంటే మరీ టైట్గా లోపల చేప ముక్కలు నలిగినంత కాదు. ఎలా ఫోల్డ్ చేయాలి అంటే మనం కళాయిలో చేపలు వేస్తాం కదా, అవి టర్న్ చేసేటప్పుడు లోపల చేప ముక్కలు కదలకూడదు. అలా కట్టుకుంటే పొట్లం సరిపోతుంది. ఫోల్డింగ్ అనేది అలా చేసుకుంటేనే కళాయిలో టర్న్ చేసుకోవడానికి కూడాను బాగుంటుంది. ఇప్పుడు అడుగు దలసరిగా ఉన్న కళాయిని తీసుకొని దీనికి ఒక స్పూన్ వరకు ఆయిల్ అప్లై చేసుకొని పొట్లం కట్టుకొని ఉంచుకున్నాం కదా చేప ముక్కల్ని, దాన్ని ఇందులో పెట్టుకోవాలి. దీని ఫ్రైయింగ్ ప్రాసెస్ అంతా కూడాను లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇందులో ఎక్కువ ఆయిల్ కానీ లేదా నీళ్ళు కానీ ఏమీ లేవు కదా, సో అందుకే లో ఫ్లేమ్లో చేసుకుంటేనే లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అరిటాకు కూడా మాడకుండా నీట్గా లోపల ఉడుకుతుంది. లేదంటే అరిటాకు మాడిపోయి లోపల చేపలు కూడా మాడిపోతాయి.
ఒకవైపు ఇలా ఫ్రై అవ్వడానికి four to five minutes time అయితే పడుతుంది, ఎందుకంటే లో ఫ్లేమ్లో చేస్తున్నాం కదా అందుకనేసి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా చేపల్ని రెండు మూడు సార్లు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ చేపలు ఫ్రై అవ్వడానికి నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం అయితే పట్టింది. ఉల్లిపాయల్లో వాటర్ తీసేసినా కొంచెం వెట్నెస్ కనిపిస్తుంది చూసారా, అందుకే ఉల్లిపాయలని పిండేసి వేసుకోవాలి. లేకపోతే నీరు ఇంకా ఎక్కువ దిగిపోయి ఆ ఆకంతా కూడా నానిపోయి సరిగా అవ్వదు ఈ రెసిపీ. ఫైనల్గా చేపలు అయితే ఫ్రై అయిపోయి ఇప్పుడు ఈ పొట్లాన్ని ప్లేట్లోకి తీసుకొని దారాలు కట్ చేసి మీకు చూపిస్తాను fish అనేది ఎలా ఫ్రై అయ్యిందని. చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరన్నా ఆవాల నూనె తినేవాళ్ళు ఉంటే ఈ చేపల్లోని ఆవాల నూనె వేసుకొని చేసుకోండి, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మరి తక్కువ ఆయిల్తో చేసిన ఈ fish fry మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.